నీకు జన్మ రే రే ఏంద్ర చేస్తున్నావు యాదవ?
చెప్పేది వింటున్నా నువ్వు?
నీకు జన్మ రే రే ఏంద్ర చేస్తున్నావు యాదవ?
చెప్పేది వింటున్నా నువ్వు?
పోరా. ఏ ఏ ఏంద్ర శైలేస్తుంది రే?
కూర్చో కూర్చో, పూజ చేయొద్దు.
పోరా. ఏ ఏ ఏంద్ర శైలేస్తుంది రే?
కూర్చో కూర్చో, పూజ చేయొద్దు.
పరిగొట్టు కాడ కుంటుకుంటే మా మాంత్రికులు ఉండాలి పోరా యాదవ. పరిగొట్టు కాడ కుంటుకుంటే మా మాంత్రికులు ఉండాలి పోరా యాదవ. ఇది గీత గీత గీతలో నుంచి దాటిని కూడా దాటు యాదవ. ఇది గీత గీత గీతలో నుంచి దాటిని కూడా దాటు యాదవ. ఏయ్
శవాల మీద మరమరలు అమ్మే మొహముడా,
మరో చెప్పండి, మరో చెప్పండి,
పోరా గుగ్గిళ్ళు ఏరుకునే రకమా? ఏయ్
శవాల మీద మరమరలు అమ్మే మొహముడా.
మరో చెప్పండి, మరో చెప్పండి.
పోరా గుగ్గిళ్ళు ఏరుకునే రకమా? నీ పూజ నీ కాడ బలించిద్దిరా, మా కాడ బలించిద్దిరా. నీ పూజ నీ కాడ బలించిద్దిరా, మా కాడ బలించిద్దిరా.
దీంట్లో
నీ అమ్మ ఎదగుందంగి ఎదవేసాలు వేసుకొస్తావు ఊరు నువ్వు.
దీంట్లో
నీ అమ్మ ఎదగుందంగి ఎదవేసాలు వేసుకొస్తావు ఊరు నువ్వు. ఏయ్ పెద్ద లజ్జ ఒకటి హెలో. ఏయ్ పెద్ద లజ్జ ఒకటి హెలో.
హలో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మేము చేసిన వీడియోస్ వల్ల మీరు చాలా బాగా నవ్వుకున్నారు. ఇక మీదట మిమ్మల్ని మేము బాగా నవ్వించాలనుకుంటున్నాము. మేము మిమ్మల్ని నవ్వించాలంటే మా టీంకు చాలా అవసరాలు ఉన్నాయి. అందువల్ల మా కళ మీ వేళ. మీకు నచ్చితే మా టీంకి సపోర్ట్ చేయాలనుకుంటే, మేము మరిన్ని వీడియో చేయాలనుకుంటే మాకు గూగుల్ పే ద్వారా, ఫోన్ పే ద్వారా మీకు తోసిన సహాయం చేసి మన టీంను ముందుకు పంపిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అంటే
ఏయ్ పోరా, అఘోర లేదు గిగోర లేదు పోరా.
ఇక సావు ఉండదు నీకు.
ఈడెవడు మనుషులు తినేవాడు అఘోర అనుకుంటా, మనుషులు తినే అఘోర లాగా ఉండవురా సేమే.
చెప్పేదేను,
నీ అమ్మ ఏదో వస్తుందంగి పోరా రే.
చెప్పేది వింటా వినవా?
ఏ పోరా, నువ్వు చెప్తే మీ ఏంద్ర ఏంద్ర? ఏయ్ ఏయ్
సావు ఉండదు, ప్రభుత్వం కూడా డబ్బులు
ఏమిటి
సావు
ఇస్తుంది మనకి.
ఏమి ఉండదు, చావు లేకుండా ఉంటుందా?
లేకుండా ఏముంటుందిరా? సావు లేక ఏముంటుంది?
అఘోర అంటే ఏందనుకున్నా?
నువ్వు చచ్చిపోయింది అఘోరా కూడా చచ్చిపోడా?
తపస్సు. నేను 2 రోజులు శిక్షణ తీసుకున్నా వెళ్ళి.
ఏం శిక్షణ తీసుకున్నా?
యాడ
ఏం తీసుకున్నా?
తప్పే చెక్క మొహం నీకు అర్థం అవుతున్నా అర్థం అవసరదా?
అరే అరే పోర పప్పు చెక్క మొహోడా, పోర పప్పు చెక్క మొహోడా. నేను తప్పే చెక్క మొహోడు అంటారు, నువ్వు పప్పు చెక్క మొహోడా. పోర పప్పు చెక్క మొహోడా, నేను తప్పే చెక్క మొహోడు అంటారు, నువ్వు పప్పు చెక్క మొహోడా. అరే అరే యాదవ మొహోడా,
నేను చెప్పేది నేను, అఘోర వచ్చాడు మనూరు. అఘోర వచ్చి నాకు 2 రోజులు శిక్షణ ఇచ్చాడు.
నీకు ఇచ్చాడు 2 రోజులా?
ఏమిచ్చాడు?
గో మీ ఇద్దరు నేనెత్తా.
ఏమిచ్చాడు?
నీకు 2 రోజులు ఇచ్చా, మాకు నువ్వు పోరా రే పోరా.
ఏమిచ్చా? ఏమిచ్చా?
ఓన్లీ నైట్ చెప్పేది నువ్వు, కాలే కాలే శవం కాడికి వెళ్ళి ఇంత మాంసం తిన మీ ఇద్దరు.
ఎవరు మాకు అవసరం?
మాకేం పర్రా, మాకేం పర్రా?
మాకు వచ్చేస్తుంది.
శవాలు తినేవాళ్ళు లాగా కనపడతా ఉంటారు మేము.
శవం అంటే ఏందనుకున్నా నువ్వు?
ఏందనుకున్నావు? ఏది నీ అమ్మ జన్మ ఏం జన్మరా నీకు జన్మ?
6 నెలల దాకా ఆకలి అవుతాక.
రే రే ఏంద్ర చేస్తున్నావు యాదవ?
చెప్పేది వింటున్నా వినవా నువ్వు?
నీకు జన్మ రే రే ఏంద్ర చేస్తున్నావు యాదవ?
చెప్పేది వింటున్నా వినవా నువ్వు?
యాదవనారు యాదవ.
గుడ్లు
ఏ మేము గుడ్లు
ఏంటో
రా అగోరు తపస్.
రే ఏ పారా.
ఏడుకో
అరే నేను పూజ చేపిస్తా మీ చేత.
ఏ ఏంద్ర నువ్వు పూజ చేసేదే? ఏంద్ర నువ్వు పూజ చేసేదే?
మంత్రికుడు వెళ్ళి
ఏంద్ర రే వాళ్ళ పోరా నువ్వు వెళ్ళు.
చదువుతున్న అర్థమైంది. అఘోరాని ప్రభుత్వం కూడా ఆపదు తెలుసా నీకా?
ఆపకపోతే మమ్మల్ని ఏమంటా?
ఆపద పంపించామంట రమ్మంటుంది.
ఆపకపోతే మేము మమ్మల్ని ఆపమని చెప్తున్నాం. ఏంది మేము లేకపోతే ఆపుతున్నాం.
మనం కాశ్మీర్ వెళ్ళిపోతాము. ఈ పరిగొడ్లను వదిలేసి ఎందుకు నీకు ఈ పనులన్నీ?
ఏ మాకు అవసరం లేదురా పోరా. ఏ ఏ ఏంద్ర శైలేస్తుంది రే పోరా.
కూర్చో కూర్చో, పూజ చేయొద్దు.
ఏ ఏ ఏంద్ర శైలేస్తుంది రే?
కూర్చో కూర్చో, పూజ చేయొద్దు.
ఏంది నువ్వు చేసే పోరా. ఏ ఏ పోరా.
రా మాట చదువుతుగో, శవం కాలుతున్నారు అక్కడ.
ఏ కాలితే కాలని మాకు వద్దురా.
ఇంత మాసం, ఇంత మాసమే
ఏ పోరా యాదవా.
మాసం తింటా తిన్నావు నువ్వు?
ఏ నేను తిన్నావు, నేనేం మాసం తిన్నావు?
నువ్వేం మాసం తినవా?
నా తిట్ట ఏంది
ఆయన వదిలేసి నువ్వు తిందురా.
నేను తిన్నాం.
తినేది రే?
ఏం తినలేదు, ఏం తిన్నాను మేము?
ఏంద్ర తినేదా? ఏంద్ర తినేదే?
అక్కడ శవం కాలుతున్నారు.
ఏ మా శవం తేపర్రా పోరా యాదవ. యాదవ వేసేలేసుకొస్తావు ఎవరు?
నువ్వు కోడి మాసం తినలే ఎప్పుడా?
ఏ ఛీ, కోడి మాసం తింటే
తిట్టి కూడా వస్తుంది ఏంటంట?
మనిషి మాసం తింటే ఎట్లా తెలుసు నీకా?
అరే మనిషి మాసం తినేది ఎవరురా? ఎవరురా మనిషి?
ఇక ఆకలి అవుతుంది నీకంటే.
నాకు ఆకలేకపోతే ఆకలేకుండా ఎట్టుంటారు మేము యాదవ?
మాట చెప్పేది అంటావా?
మా బారా ఏంది నువ్వు చెప్పేది?
నేను చెప్పేది నైట్ 12 గంటలకి ముగ్గురు వెళ్ళి శవం కాడ కూర్చొని
ఏ ఏ మీ శవం కాడికి
మాకు అవసరం,
పూజ చేపిస్తా మీకు.
రారా పోరా.
మాకు అవసరం. ఏ పూజ
ఏ మాకు అవసరం లేదు పో. ఏ పో.
కోపం ఎక్కువ చదువుతున్నా.
ఏయ్ మాకు అవసరం లేదు.
గుడ్లోడు తీసావనుకో
ఏంద్ర గుడ్లు చేసి మాకు అవసరం లేదు శవం పో.
నేను పూజ చేపిస్తా అన్నానా?
ఏయ్ మేము రావురా.
అఘోర్ అంటే ఏమనుకున్నా నువ్వు?
ఏంద్రా అగోరంటే ఏంది? ఏంద్రా ఆడేమో దేవుడా?
ఆయన ఆడ హిమాలయాల్లో చేసి వచ్చాడు.
ఆడేమో దేవుడా? ఆడేమో దేవుడా?
దేవుడు తర్వాత దేవుడు.
మాకు అవసరం లేదు ఆ దేవుడు అవసరం లేదు బా.
అసలు దేవుడు తర్వాత దేవుడు.
ఆడేమో దేవుడా? మాకు అవసరం లేదు ఆ దేవుడు అవసరం లేదు బా.
అసలు నీకు అర్థం అవుతుందా?
ఏ పోరా,
అందరూ వచ్చి నీ కాళ్ళు మీద దండం పెడతారు.
మాకు అవసరం లేదు. ఒకడు కాళ్ళ మీద దండం పెట్టాలి అంత అవసరం.
ఇక నువ్వు దేవుడు అయిపోతావు.
ఏ మాకు అవసరం లేదు, మీ దేవుడు అవ్వాల్సిన అంత అవసరం లేదు పోరా.
నీకు అసలు నీకు నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు వద్దు కానీ నువ్వు బా
ఏ పా. ఏ ఏంద్రా ఏడకే
ఏటకి పోయింది ఏటకి పూజ
ఫస్ట్ నీకు పూజ చేపిస్తాను. పూజ నేర్పిస్తా నేను.
ఏంద్ర నువ్వు చెప్పు. ఏ ఏంద్ర నువ్వు చేపించేది?
2 రోజులే, 2 నైట్లు నువ్వు చేసేది.
ఏ మాకు అవసరం లేదు పో. ఏ పోరా, మాకు అవసరం లేదు అంటే పోరా.
మాకు అవసరం, మాకు అవసరం లేదు.
ఎవరు యాదవ ఉన్నారు యాదవ? ఎవరు వేసాలు
ఏ మాట చెబుతారా?
పూజ చెప్తున్నా పూజ
వేసుకుంటావు?
మాట చెబుతా. ఏడకి వెళ్తున్నా?
ఏంద్ర నీ మాసం చెప్పేది?
ఏడకి వెళ్తా నువ్వు?
ఏంది ఏందిరా ఏంది ఏంది నువ్వు చెప్పొచ్చు?
మర్యాద చెప్పినప్పుడు రా.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
నీకు ఒక ఉంది కథలు చెబుతున్నా, మర్యాద పూజ నేర్చుకో.
ఏముంది? ఏం చేస్తావు కథలో? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
మజాక్ చేస్తున్నావు?
పూజ చేస్తా, అర్థమైందా?
పూజ చేస్తావా? చెయ్యి చెయ్యిరా, చెయ్యి
కాళ్ళు చేస్తా,
ఏం చేస్తా?
చెయ్యిరా.
నడవేక
ఏ పోరా,
ఏం చేస్తా?
నడవడేక.
ఏ పోరా
ఏం చేస్తా?
ఇక నా కోపం తెప్పేది నేనేం చేయలేక.
యాదవ్. ఏ పోరా, నువ్వేం చేస్తావు పోరా.
సాయంత్రం పూజలో కూర్చున్నానా, 2 కాళ్ళు చేస్తా.
అబ్బో ఈడు చేసాడు పెద్ద, ఈడు ఒక దేవుడిలాగా.
కుంటుకుంటూ వస్తా బరిగొడ్డు కడక.
పరిగొట్టు కాడ కుంటుకుంటే మా మాంత్రికులు ఉండాలి పోరా యాదవ. పరిగొట్టు కాడ కుంటుకుంటే మా మాంత్రికులు ఉండాలి పోరా యాదవ. యాదవ ఈడేంద్ర అగోరు అంట, ఈడు అగోరు.
అయిపోయావు బొమ్మ తీసుకొచ్చి
ఏది
ఏ ఏంద్రా? ఏ ఏంద్రా? రే ఏ డొక్కలో పుడతా లాంబిడి కొడుకు, ఇక్కడే చంపేస్తాం లాంబిడి కొడుకు ఏమనుకున్నావు?
చెప్పిన మర్యాదకు రా. నువ్వు నేర్చుకో, నీకు నేర్పిస్తా నేను.
ఏది నువ్వు నేర్చుకునేది పోరా. ఏ నువ్వు నేర్పించేది పోరా
నువ్వు
ఏకి
పోరా.
ఆయన వదిలేసాయి, నీకు పూజ నేర్పిస్తాను చెప్పానా?
ఏడకి పూజ ఏం పూజ?
ఏడకరా? ఏ ఏడకరా వచ్చేది?
నువ్వు కొట్టాను.
ఆయన నీకు చెప్పేది నువ్వు ఓట్లోటి
ఏది
ఏంద్రా రే?
తీసావంటే పూజ చేస్తా ఇప్పుడు నీకు
ఏయ్
ఏం పూజ?
2 మంత్రాలే.
ఏంద్ర నువ్వు చేసే మంత్రం? యాదవన్నారు యాదవ రే.
ఏ బాత్రూమ్ కడిగేవాడు నువ్వు వెళ్ళిపో నుంచి.
ఏ పోరా, నేను బాత్రూమ్ కడిగి ఉన్నా.
నీకు
ఏ బా, ఏ నువ్వు పూజ ఏ ఎవరు చేస్తారు?
పూజ చేస్తాను చెప్పాను జీవితంలో. అఘోరంటే ఏంది నీకు?
నువ్వు ఎవరు చేస్తావు పూజ?
ఏమనుకుంటున్నా?
ఎవరు చేస్తారా? మేము నానకుండా ఉండాలా?
నేర్చుకో, 2 రోజులు నేర్చుకో.
మాకు అవసరం లేదురా, మాకు అవసరం.
నువ్వు నా మాట వెళ్ళావంటే సాయంత్రం 2 కాళ్ళు చేస్తా నేను.
ఏ రే ఒరేయ్ మాకు ఏం చేస్తా?
ఏ కాల్ చేస్తా
నీ వల్ల ఇద్దా?
నీకు 2 చేతులు చేస్తా.
చూడు నాకు
ఏ నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా మా చేస్తారు. ఏంది నువ్వు పూజ చేసేది?
ఏమనుకున్నా నేను?
ఏం చేస్తావా? ఏమనుకున్నా?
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 వారం రోజులు నైట్ నిద్ర లేకుండా నేను నేర్చుకున్నా ఈ విద్యని.
నువ్వు నేర్చుకోవద్దు పో, మా దగ్గర రావద్దు.
నేర్చుకో,
ఆయన 10 సంవత్సరాలు చేశాడు అక్కడ.
నువ్వు చేసుకో, మాకు అవసరం లేదురా.
చేతి చేసుకో. మాకేంట
నీకేం కావాలి?
మాకేం వద్దురా, మాకేం వద్దురా.
పూజలో పెట్టి అడిగితే వచ్చేస్తాయి అన్నీ.
ఏ మాకేం వద్దు పో.
నీకేం వద్దా?
మజాక్ చేస్తున్నావు?
నా శిష్యులు కావాలి ఇద్దరు నాకు.
ఏ రానా, ఏ నేను రాను, మేము చూసి మేము
నా
ఎవరు తీసుకురా?
రాము.
పక్కన పూజ చేయాలంటే నాకు ఇద్దరు కావాలి.
ఏ మేము రాము. ఇద్దరు కావాల్సి తెచ్చుకో, తెచ్చుకో.
నాకు ఇద్దరు కావాలి.
ఇద్దరు కావాల్సి తెచ్చుకో, తెచ్చుకో.
ఆహా, మీ ఇద్దరు బాగా సూట్ అవుతారు.
మేము రాము, మేము సూట్ రాము.
మేము
ఆయన నీ ఎంపటావు.
మర్యాద చదువుతానుగో
ఏ మేము రాము, మేము
ఊటి దోశలు రామంటాను.
ఇక సాయంత్రం ఇక మీరిద్దరు లేవరేక.
గొడ్డు మేపుకునే వాళ్ళం. రే నీ దండ పెడతా వెళ్ళరా రే, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తావు? పోరా బాబు.
అరే అఘోరంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ పోరా.
అన్నీ వదిలేసేయాలా?
అరే ఏం వదిలేసేయాలరా నీ యాదవ మాకు యాదవ వేసాలు వేసుకొస్తా.
ఏమైనా ఏమైనా ఏ
అన్నీ బరిగొడ్లు అన్నీ
ఏంద్ర వదిలేసే?
మాకు అవసరం
వదిలేయాలా?
వదిలే, మాకు అవసరం లేదు, అవసరం లేదు పో.
నువ్వు ప్రపంచం మీద తిరగదాం అందరం వెళ్ళి
ఏ చెయ్యి లేక చెయ్యి లేకపోతే చెయ్యి ఇరిగిద్ది
బో తిరిగి పోయి
ముగ్గురు వెళ్ళిపోదాము.
లాంబిడి కొడక.
మేము రావు, మాకు అవసరం.
మేము రామురా,
ఆకలి అవదేక.
ఏ ఆకలి పోతే.
మాకు వద్దురా.
చెప్పేది నేను, ఒక శవాన్ని కొంచెం తిందాం.
రే అవరా, మాకు వద్దు బా.
ఏయ్ ఏంద్రా ఏంద్రా రేయ్,
ఏ
ఇక నేను కోపం వచ్చిందానికి మరమరలు ఎడుతా నీ చేతక.
నీ మరమరాలు కదా, నీ చేత ఏమేరుస్తున్నా ఏరుస్తా, నా గడ్డి పూసతో ఏరుస్తా నేను మంత్రం పెడితే.
నువ్వు
నువ్వా? నువ్వు పెడతావా? సర్రా పెడదురా పెట్టు.
పెట్టమంటావా? నేను గీత గీత గీతలో నుంచి దాటను కూడా దాటు వేదవా. నేను గీత గీత గీతలో నుంచి దాటను కూడా దాటు వేదవా. చచ్చిపోతావు ఇక్కడే నిలబడి.
చెయ్యి పెట్టమంటావు నీకు నేను?
నా చెయ్యి పెట్టొద్దు నువ్వు.
చెయ్యా?
ఏ నీ చెయ్యొద్దు అసలు. ఏయ్ నీ చెయ్యవద్దు.
నువ్వు గీతలు గీతలు కాదు సామి, మర్యాద పా.
ఏయ్ నీ చెయ్య మాకొద్దురా యాదవా.
ఇగో ఈ రోజు తాత నాలుగు పెడతాక, మందు తాగావు నాలుగు పెడతా.
రేయ్ ఏయ్ ఏయ్ నీ నాలుగు కాదు, నాలుగు కోసేస్తా నీది.
ఇప్పుడు నేను చెబుతున్నా.
ఏ ఏ రాము,
నువ్వా ఇగో నేను
ఆడలేదు.
ఏ ఆడరే,
చెప్పేది
ఏంది
ఏ మేరాము పోరా.
అరగంట కూర్చో, అరగంట
ఏయ్
నాకు అవసరం,
కూర్చో.
అరగంట కూకం మేము రారా
మాకు అవసరం లేదు. అరగ పోగొడుకుని కూర్చో.
నువ్వు రావు, నువ్వు రావు, నీకేం పని, నీకేం పని రానప్పుడు ఆయన ఎందుకు ఎడగొడుతున్నావు?
వీటితో. ఏ నేను రాను పో. ఏయ్ రాను నేను. ఎడంగురా ఎడంగుండావు.
ఎంత ఎడగొడుతుంది చెప్పు.
ఏయ్ ఎడంగుండలు అందరికీ కొడతాను నువ్వు పో.
నువ్వు నన్ను కొట్టావంటే చూడు, ఆ కర్ర నీకే తెలుసు సాయంత్రం నైటు.
ఏం చేస్తావే? నాకు తెలీదా? ఏ ఏ ఏ తగలే కొట్టేంద్రా.
సరే నువ్వు కొట్టు అగోరని.
ఏయ్ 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 మర్యాద వెళ్ళు, వెళ్ళిపో.
ఏమో
ఏయ్
శవాల మీద మరమరలు అమ్మే మొహముడా,
మరే చెప్పి పోవండి.
ఏ పోరా, గుగ్గిళ్ళు ఏరుకునే రకమా. ఏయ్
శవాల మీద మరమరలు అమ్మే మొహముడా.
మరే చెప్పి పోవండి.
ఏ పోరా, గుగ్గిళ్ళు ఏరుకునే రకమా. గుగ్గిళ్ళు ఏరుకునే రకాన్ని నువ్వు.
మరే చెప్పి పోవండి. నువ్వు మరే చెప్పి పోవండి.
ఏడా శనగపప్పు శశాడి మీద శనగపప్పు ఏరుకునే రకానురా.
కాదు, ఎక్కువ కాలం బతకాలా? ఇక చావు ఉండదు మనకే.
నీ సావుడదా?
ఎట్లా
ఇక
బతిగా ఉంటావా? బతిగా ఉంటావు నువ్వు. రేయ్ నీకు రెండు రోజులే, రెండు రోజులు నేను మంత్రం పెట్టి నేను చప్పైపోవచ్చు చూడు.
1000 సంవత్సరాలు నువ్వా?
ఎవరు మా దగ్గరికి వస్తాయింద్రా?
అఘోరంటే ఏంది?
ఏయ్ మా
ఏంది మహిమలు
ఆఖరికి ఏంది?
దగ్గర రావద్దు.
వస్తాయి,
మాకు
ఏ మా దగ్గర
మనం
నువ్వు పట్టుకో.
రావద్దురా.
చచ్చిపోవేక
ఏ నువ్వు బతుకురా, నువ్వు
ఏ బాబా,
వేల సంవత్సరాలు.
బతుకు. ఏ యాదవ్ నా యాదవ్, ఏ శైలి వేసుకొస్తావు?
మర్యాదగా రా. నీకేం కావాలి?
ఏ ఏం చేస్తా, ఏం చేస్తావురా?
ఏం చేస్తావు?
నీకేం కావాలి?
కొడతావా?
ఏం మాకేం వద్దురా,
మాకేవద్దు,
పూజ చేయి,
మాకేం వద్దు. ఏ
మాకేవద్దు.
పూజ చేస్తే అన్నీ వస్తాయి.
ఏంది వచ్చేది, ఏంది వచ్చేదా?
ఇగో చెయ్యే మాక, చెయ్యి చేసావా నేను ఇక పూజ చేస్తా సాయంత్రం.
ఏ చేసేది కొడతా నిన్ను. ఏం చేస్తావు? నీ పూజ, నీ పూజ నీ కాడ బలించిద్దిరా, మా కాడ బలించిద్దిరా. నీ పూజ నీ కాడ బలించిద్దిరా, మా కాడ బలించిద్దిరా.
నువ్వు తాగి మాట్లాడు మాకు, చెబుతా అర్థమైందా?
ఏయ్ ఏయ్ తాగేంద్ర మా ఇష్టంరా. ఎవడు నువ్వా? ఏయ్ నువ్వేమో నగురు పిలకాయలు పట్టుకెళ్ళేవాడు లాగుండవు రేదవా, పిల్లకాయలు పట్టుకెళ్ళేవాడు
నువ్వెట్టున్నా? నువ్వే ఆగు. ఈయన ఎట్టున్నాడు?
ఎట్టున్నాడు?
లాగుండవు నువ్వు.
ఎట్టున్నాడా?
యాదవనా
పందికొక్కులు పట్టేవాళ్ళు లేడా?
నువ్వు ఎట్టున్నావా?
నేనా?
నువ్వు
నేను పందికొక్కులు పట్టేవునా? అరే నీ ఎలికలు పట్టే యాదవా, ఏడ పందికొక్కులు పట్టేవాడు నువ్వురా, నువ్వురా.
ఎట్టున్నా నువ్వు?
ఏడ పందులు పట్టేవాడు నువ్వురా.
ఈ బాత్రూమ్ క్లీన్ చేసేవాళ్ళు లేడా
ఏడ నేనా?
ఎవరు ఎవరు పోతున్నారు?
ఈయన?
నేనట్రా యాదవ నా రేదవా సన్నాసి.
నా మాటిని ఇగో ఇది వేసుకో చదువుతారా?
అరే పోరా గాడిద, అరే పోరా కుక్క మొహం పోరా.
ఇక మన గుడ్లు ఉన్నాయి ఇక మనకే.
అరే
ఇగో మీరు ముసలారు కాబట్టి ఇవ్వడం కూడదు మీకు.
మాకు అవసరం కొట్టలేదు.
నీ ముఖం చూస్తే మాకు వాంచొస్తుంది నెలరా యాదవ, నీ ముఖం చూస్తే మాకు వాంచొస్తుంది నెలరా యాదవ. యాదవ నా యాదవ పోరా.
నీకు వాంతి వస్తుందా? నీ మొహం చూస్తే ఎవరికి వాంతి రాదు, అందరికి వస్తుంది.
నాకేమరా యాదవ, రే యాదవ మాకేమరా యాదవ నా యాదవ.
నువ్వు అసలు వెళ్ళిపో, నువ్వు వద్దు, నువ్వు రా.
ఏ పోరా. ఏయ్ ఏంది?
ఏడకి ఏడకొచ్చేది?
పెద్ద చదువుతున్నా, మర్యాదగా నేర్చుకో, నువ్వు ఎక్కువ కాలం బతకాలి.
ఏయ్ పోరా. ఏయ్ ఏయ్ ఏం ఎక్కువ కాలం బతికి నువ్వేం దేవుడువా?
పూజ చేసావంటే అఘోరలు దేవత దేవుళ్ళే.
నువ్వేం దేవుడువా? దేవుడువా? అగోరా మాకు అవసరం లేదు, వెళ్ళిపోరా.
అసలు గుట్టలు లేకుండా ఈ మూసుకుని తిరుగు నువ్వు జనాల్లో.
ఎవడు నాకు అవసరమా?
మాకు అవసరం, మాకు అవసరం,
అవసరం నాకేమైనా అవసరమా? గుడ్డల మాకు అవసరం అంట.
అసలు గుడ్డలు లేకుండా ఎప్పుడైనా తిరిగావా?
ఎవరు ఎద వయసులు వీడు?
ఇది పూసుకొని జనాలు తిరిగావనుకో నీకు దండం పెడతారు.
అరే పిల్లకాయలు పట్టుకెళ్ళేవాడు లేకుండా వీళ్ళు తొందరగా వెళ్ళరా, లేకపోతే కొడతారా ఈ ఊరోళ్ళు వచ్చి కొడతారా.
నక్కలు కాసే మొహమోడా
అరే పోరా కుక్క మొహం కూడా పోరా. అరే పిల్లకాయలు పట్టుకెళ్ళి ఈ ఊర్లో ఒక జనం వచ్చేటట్టు నిన్ను చంపేస్తారు. పో తొందరగా, తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
నన్నా మర్యాదకు పాండి. ఒక పావు కేజీ మాంసం తినొద్దురు.
ఏమో మాకు అవసరం లేదు,
నువ్వు తిరుపతి
మనిషి మాంసం ఎట్లా తెలుసా నీకు?
ఏ మాకు అవసరం లేదు, ఏ ఎట్టుండ మాకు.
కాలే కాలే మాంసం తింటిగో
నీ అమ్మ ఎదగుందంగ ఎదవేసాలు వేసుకొస్తావు ఊరు నువ్వు.
తింటిగో.
నీ అమ్మ ఎదగుందంగ ఎదవేసాలు వేసుకొస్తావు ఊరు నువ్వు.
మనుషులు మాకు తినమంటారా మమ్మల్ని?
వెళ్దాంపా మర్యాదపా. ఇగో ఇక టైం లేదక ఇప్పుడే
నేను రారా, నేను రాను,
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇగో 3 రోజులు ఆయన వచ్చున్నాడు,
ఏ మేము రాము పో. రే నువ్వు తొందరగా వెళ్ళు.
మేము రాము.
అగోరు వచ్చున్నాడు.
వచ్చారని మాకేంటట? వచ్చారని
ఏయ్ నువ్వు మర్యాద,
ఆయన మనకు దొరకడైనా
దొరక
ఏ నువ్వు మర్యాద కలిగి ఊర్లో జనం, ఏయ్
చెన్నై వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోయి చెన్నై
ఊర్లో జనం వచ్చారు నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు. రేదవ నా రేదవ పోరా, వెళ్ళు.
నన్న నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా నేను.
నన్ను ఎందుకు కొడతారా? ఏడవు
అమ్మా మీ ఊరికి మంచి అరెస్టింగ్ జరిగింది, నీకు తీసుకుంటే అన్ని చేపిస్తా.
అంటే చంపేస్తారా నిన్ను, చంపేస్తారా రేదవ. వెళ్ళు తొందరగా, తొందరగా వెళ్ళు, వాళ్ళు రాకతలికి వెళ్ళు.
నన్ను చంపేస్తారా? నన్ను శవాలు కాల్చేవాడా?
ఏ పోరా, రే పోరా.
శవాలు కాల్చేవాడు లాగా.
నేనా నీ శవాలు కలిసి నీ అమ్మ ఎదవన్నారు ఎదో సన్నాసి రకమా బుక్క నాయాల ఎదవ నాయాల ఎవరు నీ ఏసాలు ఏసాలు ఇంద్ర నువ్వు అగౌరవం అంటారు నీ అబ్బా.
నువ్వు రావా? రావా నువ్వు?
ఏయ్ చంపేస్తా లజ్జ ఒకటి వెళ్ళు. ఏయ్ చంపేస్తా లజ్జ ఒకటి వెళ్ళు. వెళ్ళు మా దగ్గర రాబోకు వెళ్ళు.
అగోరు నువ్వు అవ్వు, నువ్వు కూడా అవ్వు.
ఏ పోరా ఏంద్రా మాకు వద్దు పో.
నువ్వు
నీ ఏంద్ర మనిషి మాసం తినేది?
ఒక 3 నెలలు నైట్ లేచి
ఏ మాకు అవసరం అంటారా?
మాకు
శవాల చుట్టూ తిరుగు.
నువ్వు తిరుగు, నువ్వు తిరిగా మాకే తిరుగు,
నేను రాత్రి నుంచి తిరుగుతున్నా 2 రోజుల నుంచి.
తిరుగు తిరుగు, మాకెందుకంట?
తిరుగు, నువ్వు తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
ఇగో నేను చెప్పేది నీకు మంత్రాలు మహిమలు నేర్పిస్తాను నేను.
మాకు మంత్రాలొద్దు, మహిమలు వద్దు, ఏం వద్దు పోరా.
నీకేం కావాలి మరి?
ఏ మాకేం వద్దు పో,
మాకే వద్దు, మాకే వద్దు,
ఏమొద్దా?
మాకు వద్దు.
మాకే వద్దు.
సరే చెప్పు.
ఊర్లో జనం వచ్చారంటే కుక్కలు కొట్టినట్టు కొడతారు.
సరే ఆయన వెళ్దాం పండి.
మేము రాము, పో.
చెన్నై వెళ్తున్నాడు ఆయన.
పోనీ పోనీ
గుడ్లో
ఏ మేము రాము.
పోనీ, మాకేందట?
చెన్నై వెళ్ళు లేకపోతే బొంబాయి వెళ్ళు, మాకు అవసరం లేదు పో.
అసలు మీ ఇగో మీ బరిగొడ్లు మొత్తానికి చూడు శాపం పెట్టేస్తా.
ఏ పోరా.
చేపడతా నువ్వు వెళ్ళదా?
ఏ శ్యామ్ శ్యామ్ బరిగొడ్డు అన్నట్టు లంబే కూడా చంపేస్తా బరిగొడ్డు అన్న ఉంటే. శ్యామ్ బరిగొడ్డు అన్నట్టు లంబే కూడా చంపేస్తా బరిగొడ్డు అన్న ఉంటే.
శాపం పెడతా నేను.
ఏ ఏంద్రా నువ్వు శాపం పెట్టేది?
కూర్చొని పూజ చేశానా ఇక ఎట్ట నిద్రపోతాయి.
ఏ పోరా, నువ్వు పూజ చేయొద్దు, ఏం చేయొద్దు పోరా గొట్టంగా.
ఏడ ఏడ నిద్రపోయింది, ఏడ నిద్రపోయింది.
అరే పోరా గొట్టంగా, ఏంద్ర నిద్రపోయేది గొట్టం గొట్టం నువ్వు.
ఇగో మీరు నా మాట ఇన్ని వస్తారు రారా?
ఏయ్ ఏయ్
రాము,
నేను పూజ చేయమంటావా?
ఏయ్
చేసుకోపో, చేసుకోపో.
చేయమంటావా?
ఏయ్ పో. ఏంది నువ్వు పూజ చేసేది మా గొడ్డుకా?
ఇక మీరు కదలరు.
అరే మా గొడ్డు కొద్దు పోరా, నీ దండం పెడతాం వెళ్ళిపోరా. మా గొడ్డు చేయొద్దు బాబు, వెళ్ళిపోరా.
మరి రా వెళ్దాంపా, వెళ్దాంపా రా.
అరే నువ్వు ఒరే రాబాకరా, గొడ్డు కాడకు రాబాకరా, నీ దండం పెడతా వెళ్ళి.
ఇగో నేను అన్ని నేర్చుకొని వచ్చా, మర్యాద మీ ఇద్దరు నేర్పిస్తా.
అయ్యా మా అరే అరే నీ మంత్రాలు.
నేర్చుకుంటే మాకే
ఏ నువ్వేంది ఏంది ఎక్కువ చేస్తానా
అరే
ఎక్కువ
అసలు?
అరే రే
చేసేది
ఎక్కువ ముసలోడా
ఏంద్రా చేస్తున్నావు? రే ఏయ్
కొట్టే
ఎక్కువ చేస్తానా
అరే
ఎక్కువ చేసేది.
అసలు?
రే ఏంద్రా చేస్తున్నావు? రే.
ముసలోడా.